అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా BT news కి స్వాగతం. బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండే పోతావు కొడుకో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నట్లు మొత్తం బయట మొత్తం చర్చనే నడుస్తుంది, మామూలుగా నడుస్తలేదు అనుకోండి ఇక. ఎందుకంటే అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అసలు నెత్తి వాడడానికి వస్తలేదు. మొత్తం ఎంటికలు ఉన్నాయి కదా, ఎంటికలు మొత్తం రాలిపోతున్నాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఈసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎవరు దెబ్బేసిర్రు అంటే బీజేపీ నాయకులు కాదు, బీఆర్ఎస్ నాయకులు కాదు, బిఎస్పీ నాయకులు కాదు, ధర్మ సమాజ్ పార్టీ నాయకులు కాదు, ఇంకా వేరే అదర్ పార్టీస్ ఉన్నాయి కదా, ఏ ఒక్క నాయకులు కాదు. అది ఎవరు అని ఎవరు దెబ్బ వేసిర్రు అంటే మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, 10 మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దెబ్బ వేయబోతున్నారు అని బయట మొత్తం టాక్ నడుస్తున్నది. అది మామూలుగా నడుస్తలేదు, విచ్చలవిడిగా మొత్తం స్ప్రెడ్ అవుతున్నది. మా తెలంగాణ రాష్ట్రం మొత్తము ఇట్లా స్ప్రెడ్ అయిపోతున్నది. అది ఎందుకు అంట అంటే మొన్ననే మన జడ్చర్ల నియోజకవర్గంలో MLA అనిరుద్ రెడ్డి గారు ఉన్నారు కదా, వాళ్ళ ఫామ్ హౌస్ లోనే వెళ్ళి వీళ్ళందరూ ఈ 10 మంది ఎమ్మెల్యేలు కలిసి అక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందంట. మామూలుగా స్ప్రెడ్ అవుతలేదు. ఎందుకు ఈ సమావేశం పెట్టుకోవడం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీలో 50 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఇట్లా నిలిచిపోయారంట. ఇక్కడ మొత్తం ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఇట్లే పట్టుకున్నారంట, కాంగ్రెస్ పార్టీ జెండాను ఇట్లే పట్టుకున్నారంట. ఇప్పుడు మొన్న మొన్న వచ్చిన ఎవరో ఏమో, నాకు ఎవరో ఏమో కానీ అన్నట్లు ఇష్టం వచ్చినట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే రేవంత్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టడం కూడా జరుగుతున్నదంట. అది మనకైతే తెలియదు, బయట అనుకుంటున్నారు, మనం వింటున్నాం. మనమైతే అసలు ఎంత వల్గర్ గా మాట్లాడుకుంటున్నారు అంటే కాంగ్రెస్ పార్టీలో రియల్ గా చెప్తున్నా, Congress party, BRS party, BJP party ఇట్లా వాళ్ళ ముగ్గురికి వాళ్ళ నలుగురికి కలిసి వాళ్ళ కొట్లాటలు జరుగుతాయి అనుకున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళకే ఇట్లా మొత్తం కొట్లాటలు జరుగుతాయని అసలు అనుకోలేము మేము కూడా. మీ తెలంగాణ ప్రజలు కూడా ఎవ్వరు అనుకోలేరు. అసలు మామూలుగా జరుగుతలేదు. అక్కడిక్కడ మొత్తం పోయి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే మొత్తం సునామీ తెచ్చేటట్టున్నారు మొత్తం. ఇక అది మామూలుగా తెచ్చేటట్టు లేవు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీలో 30-40 సంవత్సరాల నుంచి ఇట్లే ఉన్నారు. వాళ్ళకు రెస్పెక్ట్ లేదంట, వాళ్ళకు ఒక గుర్తింపు లేదంట వాళ్ళకు. నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలకు ఎంపీలకు మాత్రం ఒక గుర్తింపు ఉన్నది, CM కి మాత్రం ఒక గుర్తింపు ఉన్నది. కానీ మేము ఎప్పటి నుంచో ఇక్కడ పని చేస్తున్నాము, మేము ఎప్పటి నుంచో ఇక్కడ జెండాలు పట్టుకున్నాము, ఎప్పటి నుంచో ఇక్కడ జెండాలు మోసినాం మేము, మాకు గుర్తింపు లేదంట అని ఈ ఎమ్మెల్యేలు అందరు కలిసి ఒక సమావేశం ఏర్పరచుకున్నారని తెలుస్తున్నది మిత్రులారా. ముందు ముందుకు మనం కూడా చూసి ఇంకా ఇంకా ఏ విధంగా వెళ్తే బయటికి మనం కూడా చూసే ప్రయత్నం చేద్దాం.